అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. మళ్ళీ మంచువారి లొల్లి మొదలైంది అనిపిస్తుంది. అంటే వాస్తవానికి ఇప్పుడేం లొల్లి లేదు కదా, ఎవరేం మాట్లాడలే కదా అని చెప్పి మీరు అనొచ్చు. బట్ అక్కడ ఏం లొల్లి అవ్వదు, కానీ మీడియా వాళ్ళు స్టార్ట్ అవుతున్నట్టుగా క్రియేట్ చేస్తారన్నమాట. క్రియేట్ చేసి అక్కడికి పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ మైకులు పట్టుకొని పోతారు. ఆ మైక్ అందుకొని మంచువారు తిరిగి అటాక్ చేస్తారు. ఆడు ఆ మైక్ దెబ్బకు కూడా కోమాలో పోయినంత రేంజ్లో బిల్డప్ ఇచ్చి అంత షో చేస్తారు. సరే, నిన్న BhairavamMovie ఇది ట్రైలర్ లాంచ్ ప్రోగ్రామ్ చేసింది కదా, అక్కడ ManchuManoj గారు మాట్లాడేటప్పుడు, సారీ ManchuManoj అన్నం కంటే మంచి మనోజ్ అంటే బాగుంటుందేమో, ఎందుకంటే చాలా కామెంట్స్ గమనిస్తాను మనం. గంజాయి వనంలో తులసి మొక్క మన ఈ ManchuManoj గారు అని అద్భుతమైన కామెంట్స్ రాస్తూ ఉన్నారు సోషల్ మీడియాలో. ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం మంచు ఫ్యామిలీకి చాలా డిఫరెంట్గా ఉంది. అంటే సెల్ఫ్ డబ్బా లేదు, పరస్పర డబ్బా లేదు, తర్వాత స్వడబ్బా లేదు, కాబట్టి అతను కొంచెం బెటర్ అనిపిస్తుంది అన్నమాట. అయితే ఈ ట్రైలర్ లాంచ్లో మన ManchuManoj అన్న ఏవి వేసినప్పుడు ఆయన ఎమోషన్ చూస్తుంటే, ఒక మనిషి అంచెలంచెలుగా ఒక స్థాయికి వచ్చిన తర్వాత సడన్గా డౌన్ఫాల్ అయిపోయి ఆడియన్స్కి అతనికి మధ్యలో పెద్ద గ్యాప్, ఒక 9 సంవత్సరాల సుదీర్ఘమైన గ్యాప్ వచ్చిన తర్వాత ప్రేక్షకులు మళ్ళీ అదే విధంగా ఒక మనిషి, అది ఏ మనిషి అయినా ఏ రంగమైనా అది ఏదైనా కావచ్చు, ఏ రకంగానైనా, సినిమా అనే కాదు ఇంకా వేరే ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా ఒక స్థాయికి ఒక స్థానానికి వచ్చి కష్టపడి మళ్ళీ ఒకేసారి డౌన్ఫాల్ అయ్యి మళ్ళీ ఒంటరిగా ఒక్కొక్కటి మొదలు పెట్టేటప్పుడు ఆ పాత జ్ఞాపకాలను చూసినప్పుడు ఏ మనిషి కళ్ళల్లో ఎలాంటి వెలుగు వస్తుందో ManchuManoj గారి కళ్ళల్లో కూడా ఇంచుమించు ఒక ఏమంటాం ఎలాంటి కృత్రిమంగా అమర్చింది లేదు, అందులో స్వచ్ఛమైన ఫీలింగ్ అనిపించింది అతని కళ్ళల్లో. కంట్లోంచి నీళ్లు కూడా వచ్చినాయి పాపం తనను తాను అట్లా చూసుకునేసరికి. 9 ఏళ్ల గ్యాప్ వచ్చిన నన్ను వదలకుండా మీరు అందరు ఉన్నారని చెప్పి ఆయన మాట్లాడడం. తర్వాత ఇక్కడ ఎందుకంటే ఆబ్వియస్లీ మనోజ్ ఇది ఏంది ఈ టాపిక్ మనకు సంబంధం లేదు కదా అని చాలామంది అనొచ్చు, కానీ ఒక మనిషిని ఒక కుటుంబం కానీ లేకపోతే కొంతమంది వ్యక్తులు వాళ్ళు దూరం పెట్టినప్పుడు ఆ మనిషికి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మాట రూపంలోనో కనీసం ఇలా వీడియో బయట రూపంలోనైనా కామెంట్ రూపంలో అయినా మన సపోర్ట్ని మనం తెలియజేస్తే ఆ మనిషికి ఎంతో ఉత్సాహం వస్తుంది.
ఎంతో హుషారు వస్తుంది, యాక్టింగ్ మీద ఇంకా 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 ముందుకెళ్తాడు ఆయన, చాలా సపోర్ట్ ఉంది కదా నాకు అని చెప్పి. అలాంటి ఆయన స్టేజ్ మీద మాట్లాడేటప్పుడు వాళ్ళ కుటుంబం గురించి, నన్ను నా కుటుంబం దూరం చేసినా కూడా మీరు నన్ను దగ్గర చేసిళ్ళు, నా కూతురు నా బిడ్డలు రేపు మన ఫ్యామిలీ ఏదని అడిగితే సొంత ఫ్యామిలీను కూడా కాదు మిమ్మల్ని చూపెడతా అన్న మీ అందరిని అని చెప్పి ఆడియన్స్ని అంటా అంటే, ఆడియన్స్ అరుస్తా అంటే, ఆ మనిషి 9 ఏళ్ళు సినిమా తీయకపోయినా ఆ జనాల్లోనే ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఏదో రూపంలో మంచు ఫ్యామిలీ గురించి తెలిసిందే మనకి. జనరల్గా ఆ ఫ్యామిలీలో అంతా డబ్బా రాయుళ్ళు ఉంటారు, కానీ ఇతను మాత్రం కొంచెం జెన్యూన్గా ఉన్నాడు అంతే. ఇతనేదో గొప్ప వ్యక్తి అని కాదు. ఆ వనంలో ఇప్పుడు తులసి వనంలో తులసి మొక్క ఉంటే ఆ ఒక్క మొక్కని మనం గొప్పగా ఏం చూడం, ఎందుకంటే ఆ వనం అంటే ఆ తోటంతా తులసి చెట్లే ఉన్నాయి, దాంట్లో ఒక్క మొక్కని మనం విచిత్రంగా చూడలేం కదా. కానీ తోటంతా గంజాయి మొక్కలుండి అందులో ఒక్క తులసి మొక్క ఉంటే దాన్ని మనం స్పెషల్గా ట్రీట్ చేస్తాం. అట్లనే తులసి వనంలో మొత్తం తులసి మొక్కలు ఉండి అందులో ఒక్క గంజాయి మొక్క పెరిగిందనుకో, మళ్ళీ దాన్ని స్పెషల్ ట్రీట్ చేస్తాం. సో ఇక్కడ మనోజు గొప్ప వ్యక్తి అని కాదు, కానీ ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళతో వాళ్ళంతా దరిద్రులు కాబట్టి ఇతను గొప్పగా కనిపిస్తాడు. సో అట్లనే ఇతను ఎవరికి అన్యాయం చేయలే, ఇతను ఒక మనిషిలాగా, ఒక సాధారణ మనిషిలాగా ఉన్నాడు కాబట్టి మనకు గొప్ప వ్యక్తిలాగా కనపడతాడు అంతే. ఇతనేదో గొప్ప గొప్ప చేసి సినిమాలు ఇరదీసిందంతే ఏం లేదు. ఈయన ఎఫర్ట్స్ ఈయన పెడతా ఉన్నాడు, ఒక సాధారణ నటుల్లాగా సాధారణంగానే చేస్తూ ఉన్నాడు. ఆ సాధారణతని ఆయన చెప్పుకుంటాడు. మెయిన్ ఏంటంటే నేను ఇంతే, నేను గొప్ప యాక్టర్ని కాదు, నేను ట్రై చేసిన, నేను ఇంత చేసిన, ఆ సినిమా ఏజ్లో అది తీసిన ఇది తీసిన గ్యాప్ వచ్చింది, బట్ అయినా మీరు నన్ను ఆదరిస్తా. ఇక వాళ్ళు చెప్తారు, ఇక ఇండస్ట్రీలో కష్టం వస్తే ఎవరి దగ్గరకు వస్తారు? మా దగ్గరకు వస్తారు. మా దగ్గరకు వస్తే మా నాన్న ఎవరికి చెప్తాడు ఆ ప్రాబ్లం సాల్వ్ చేయరని? నాకే చెప్తాడు. ఇది ఉంది కాబట్టి ఈయన తొందరగా ఎస్టాబ్లిష్ అవుతాడు, ఈయన తొందరగా జనాల్లోకి వెళ్ళిపోతాడు. ఓ రకంగా చెప్పాలంటే ఈ సినిమా భైరవం సినిమాకి బిగ్ అసెట్ అంటే అది ManchuManoj. అతని కోసమే సినిమాని బోల్డంతమంది చూడడానికి సిద్ధంగా ఉన్నారు. తర్వాత ఆయన మాట్లాడుతా మాట్లాడుతా ఇంకేదో అన్నాడు టోనీ. ఆయన మాట్లాడుతా మాట్లాడుతా శివయ్య శివయ్య అనే డైలాగ్ కూడా అది బాగా కాంట్రవర్సీ అవుతుంది. వాస్తవానికి ఆయన మనసులో ఆ శివయ్య అనే డైలాగు ఆ ప్రీరిలీజ్లో చెప్పాల్సిన అవసరం అయితే లేదనిపించింది. కానీ మరి ఆయన లోపల ఉన్న బాధ, వాళ్ళు పెట్టిన ఇబ్బందులు, ఆ కష్టాలు అవన్నీ ఫేస్ చేసిండు కాబట్టి అక్కడ చెప్పాల్సి వచ్చింది. శివయ్య అని గట్టిగా అరిస్తే శివయ్య రాడు. శివయ్యని మనం ఏం చేస్తూ వస్తాడు? ఆయనని మనసులో స్మరించుకుంటే వస్తాడు, ఆయన నమ్మితే వస్తాడు. మనం కష్టపడితే మీ రూపంలో శివయ్య వస్తాడు, నా డైరెక్టర్ రూపంలో వస్తాడు, నా ప్రొడ్యూసర్ గారి రూపంలో వస్తాడు, నా అభిమానుల రూపంలో నాకు శివయ్య ఎదురు వస్తాడు. అంతేగాని అరిస్తే ఏం రాదు అని చెప్పి ఇండైరెక్ట్గా అన్నకైతే వేసిండు. ఇదైతే నో డౌట్. వేయడానికి కారణాలు మీ అందరికీ తెలిసినాయి. తర్వాత ఇంకొకటి ఏదో అన్నాడు, ఇంకొకటి ఏదో అన్నాడు బాలు టోనీ.
ఈ చివరి ఈ కట్టె కాలే వరకు
మళ్ళీ మోహన్ బాబు గారి వారసుని నేను, నా తండ్రి గారు ఆయనే, ఎవరవునన్నా కాదన్నా ఈ జన్మకి ఆయన క్రమశిక్షనే, ఆయనే నేర్పిన విద్యలే. ఇంకోటి ఇక్కడ సరే, ఇది బాహుబలి సినిమాలో నీకు నువ్వే రాజువా, నువ్వే ఇట్లా చేసినావు అట్లా చేసినావు అంటే కాదు కాదు, దేవసేనని తీసుకొచ్చినప్పుడు నువ్వు ఇచ్చిన కత్తి ఈ టైపు నిలబడ్డదని చెప్పని వెళ్ళిపోయేటప్పుడు, రాజ్యం నుంచి వెళ్ళిపోయేటప్పుడు కదా డైలాగు
నువ్వు ఇచ్చిన ఈ కత్తి ధర్మం వైపు నిలబెట్టమందమ్మా.
అనేది ఇక్కడ ఆయన చెప్పినట్టుగా అనిపించింది నాకైతే. ఆ సీన్ ఇక్కడ గుర్తొచ్చింది మనోజ్ అన్న మాట్లాడేటప్పుడు. మరి మీకు ఎంతమంది గుర్తొచ్చిందో నాకు తెలియదు, బట్ నాకైతే ఒకవైపు నువ్వు నేర్పిన ధర్మం, ఇంకోవైపు చట్టం, ఈ రెండిటికి వచ్చిన ఘర్షణలో నువ్వు ఇచ్చిన కత్తి నన్ను ధర్మం వైపే నిలబడమందమ్మా అని చెప్పి ఎట్లా అంటాడో, ఇక్కడ కూడా నాన్న నేర్పిన నిజాయితీ, నీతి, ధర్మం ఏదైతే నేర్పిండో అది నన్ను ఈరోజు ఇట్లా నిలబడమన్నది, ఇంతమందిని దూరం చేసింది. బట్ అయినా మీరు జనాలు నాకు దగ్గర ఇల్లు అని చెప్పి మళ్ళీ చెప్తాను. ఇటు వాళ్ళ నాన్నని నాన్న అని గర్వంగా చెప్పుకుంటానో వాళ్ళ అబ్బాయిని అని చెప్తా ఉన్నాడు. మళ్ళా కుటుంబం నుంచి జరిగిన డిస్టర్బెన్స్ని కూడా సినిమా సభలో, అది కూడా ఏమంటారు ప్రీ రిలీజ్ లాంటిది అది, ఆ ప్రీ రిలీజ్ ఈవెంట్లో చెప్పడం కొద్ది వరకు సమంజసం కాదు, కానీ చెప్పడంలో కూడా తప్పేం లేదు. ఎందుకంటే అతన్ని పెట్టిన టార్చర్ అలాంటిది, అందరికీ తెలిసిన విషయమే, తెలిసిన పుస్తకం. ఆయన చెప్పినా చెప్పకపోయినా అక్కడ పెద్దగా కొత్తగా వచ్చేది లేదు, పోయేది ఏం లేదు. ManchuManoj ఈ భైరవం అనే సినిమాకి బిగ్ అసెట్, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. సినిమాకి ఒక మంచి ఏమంటారు ఓపెనింగ్స్ వచ్చినా, లేకపోతే ఒక మంచి కలెక్షన్ వచ్చినా డెఫినెట్గా దాంట్లో ఒక 50% ManchuManoj చొరవే ఉంటుంది. సినిమా పాజిటివ్ టాక్ వస్తే మాత్రం కంపల్సరీ ఆ క్రెడిట్ అంతా డైరెక్టర్ పోతుంది. ఒకవేళ ఫ్లాప్ టాక్ వస్తే మాత్రం దానికి వచ్చే కలెక్షన్స్లో ఒక 50% రీజన్ అయితే నో డౌట్ ManchuManoj. అతని కోసం అతను మళ్ళీ తిరిగి తన ఏమంటారు తన కెరీర్ని నిలదొక్కుకోవడం కోసం ఆయనకి సపోర్ట్గా నిలబడడానికి చాలామంది ఉన్నారు. మళ్ళీ ఇంకొక మాట చెప్పిండు, నా ఇంటి నేను ఏమంటారు ఊరికి పోయి వచ్చే లోపల కట్టు బట్టలతో నన్ను రోడ్డు మీద వదిలిపెట్టింది నా కుటుంబం, నా పిల్లలు, నా భార్య, నాకు కనీసం బట్టలు కూడా లేవు. తర్వాత బయట తిరుగుదామన్నా కూడా కార్లు కూడా మా దగ్గర నుంచి లాక్కున్నారు. అలాంటి సిచ్యువేషన్లో నా కోసం నా అభిమానులే ఓ 20 కార్ల వరకు ఇట్లా తెచ్చి లైన్గా పెట్టి, అన్న మేము ఉన్నామన్నా నీకు మా కార్లు వాడుకున్నా అని చెప్పి అన్నారు.
అని చెప్పి మనోజ్ గారు చెప్తా ఉన్నారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే ఈ సినిమాకి బిగ్గెస్ట్ సెట్ అతనే. ఒక 50% సినిమా టాక్ ఎట్లా ఉన్నా దానికి వచ్చే కలెక్షన్స్ మాత్రం ప్యూర్లీ ManchuManoj చరిష్మానే అని నాకు అనిపిస్తుంది. మీకేమనిపిస్తుంది అనేది కింద కామెంట్ రూపంలో చెప్పండి. Thank you. ఇంకేమన్నా ఉందా? జై హింద్.